Andhra Pradesh IT, electronics and communication ఆర్.టి.జి మానవ వనరుల శాఖ మాత్యులు నారా లోకేష్ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రభుత్వ పాఠశాలలో మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ సందర్భంగా అనకాపల్లి నిదానం దొడ్డి దగ్గర డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జీవీఎంసీ ఉన్నత పాఠశాలలో మరియు గాంధీనగరం ప్రభుత్వ పాఠశాలలో జరిగిన కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దాడి రత్నాకర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా దాడి రత్నాకర్ మాట్లాడుతూ నారా లోకేష్ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన విద్యార్థుల తల్లిదండ్రులకు మరియు ఉపాధ్యాయులకు మధ్య ఏర్పాటు చేసిన ఈ మీటింగ్ వలన విద్యార్థుల పట్ల ఉపాధ్యాయులు అవలంబిస్తున్న వైఖరిని మరియు మెరుగైన భోజనం విధానం కొరకు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు.
సో ఎప్పుడు మీ సహకారం ఎలా ఉండాలని కోరుకుంటున్నాం. అంటే గతంలో ఎంత మీ సహకారంతో ఇవన్నీ జరిగాయి.
13 9th.
So ఆ కృతజ్ఞతాభావంగా చిన్న చిరు సత్కారం సార్, అందుకంటే ఇంకేం లేదు.
హై స్కూల్ తాలూకా హెడ్ మాస్టర్ రాజలక్ష్మి గారికి, అలాగే ఎలిమెంటరీ స్కూల్ హెచ్ఎం గారికి, అలాగే సబ్బవరపు గణేష్కి, గెలకలప్పార గారికి, కాయల ప్రసన్నలక్ష్మికి, కోట్ని ఉమా గారికి, రేబాక ఇంద్రకుమార్, అలాగే అబ్దుల్ కలాం సేవా సంస్థ ప్రవీణ్ కుమార్, ఆళ్ళ ప్రవీణ్ కుమార్కి, స్కూల్ కమిటీ పేరెంట్ కమిటీ చైర్మన్కి, అలాగే కమిటీ సభ్యులందరూ కూడా హృదయపూర్వక. కాబట్టి అట్లా కాకుండా మీరు ఎవరికా తల్లిదండ్రులు మీ పిల్లల తాలూకా విద్యను దృష్టిలో పెట్టుకొని మీ పిల్లలు ఇంటి దగ్గర ప్రతిరోజు ఇంటికి వచ్చిన తర్వాత ఒక గంట పాటైనా పుస్తకం పట్టుకొని చదువుతున్నారా లేదా అది మీరు పరిశీలన చేయాలి. ఇవాళ హై స్కూల్ ఉంది, ఇవాళ అంటే 8, 9, 10 తరగతులకు కూడా వచ్చారు ఇవాళ పిల్లలు. ఈవేళ మీ పిల్లలకి మీరు అందరూ కూడా సెల్ ఫోన్లు ఇస్తా ఉన్నారు, మీరేమో డబ్బా ఫోన్ వాడుతూ ఉన్నారు, వాళ్ళకేమో మంచి స్మార్ట్ ఫోన్ ఇస్తా ఉన్నారు. ఇవన్నీ కూడా తల్లిదండ్రులుగా వారికి తెలియాల్సినటువంటి బాధ్యత ఉంది. కాబట్టి ఈ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ పరిపాలనలో మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ప్రత్యేకంగా ఈ కొత్త తర కార్యక్రమానికి నాంది ప్రస్తావన చేశారు. అంటే పెద్ద ఎత్తున ఏ స్కూల్ కా స్కూల్ నచ్చినప్పుడు పెట్టుకోకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఈవేళ ఆంధ్ర రాష్ట్రంలో అన్ని ప్రభుత్వ స్కూళ్ళల్లో కూడా ఈవేళ పేరెంట్ టీచర్ మీట్స్ అనేటువంటివి జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడే ఈవేళ బాపట్లలో చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడే మొదలుపెట్టారు, ఆయన కూడా, అలాగే లోకేష్ గారు కూడా ఇద్దరు అక్కడ గవర్నమెంట్ ప్రభుత్వ స్కూల్లో ఇప్పుడు కార్యక్రమం మొదలైంది. అలాగే ఎక్కడికక్కడ మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ ఈ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు మనం ఇక్కడ ఈ భువనగుమ్మ స్కూల్లో మనందరం కూడా ఈ తల్లిదండ్రుల సమావేశాన్ని ఈరోజు ఏర్పాటు చేసుకున్నాం. అయితే దీని తాలూకా ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే, ఈవేళ మన పిల్లలు ఎవరు ఎంత డబ్బులు సంపాదించినా, ఎవరు ఏ వృత్తిలో ఉన్నా, ఎవరు పేదవాడైనా ధనికుడైనా, లేకపోతే ఒక కూలీ నాలి చేసుకున్న వ్యక్తి అయినా, ఐఏఎస్ ఆఫీసర్ కొడుకైనా, ఎమ్మెల్యే కొడుకైనా, ఎంపీ కొడుకైనా, మంత్రి కొడుకైనా, ఒక ఉపాధ్యాయుడి కొడుకైనా సరే, ఎవరైనా కోరుకునేది మన పిల్లలు చక్కగా చదివి మంచి ఉన్నతమైనటువంటి స్థానంలోకి వెళ్ళాలనేటువంటి భావనే ప్రతి ఒక్కరికి ఉంటుంది. అందువల్ల డబ్బున్న వాళ్ళ పిల్లలకి ఏదో ఎక్కువ మేధాశక్తి ఉంటుందనో, లేకపోతే డబ్బులున్న వాడికి మూడంతస్తుల మేడలో ఉండేవాడికి ఎక్కువ తెలివితేటలు ఉంటాయనుకోవడం పొరపాటు. ఈ ప్రపంచంలో భగవంతుడు ఇచ్చినటువంటి మంచి అవకాశం ఏంటి అంటే, ఏ పిల్లవాడికైనా సరే తప్పకుండా వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా ఒక టాలెంట్ ఉంటుంది. ఆ టాలెంట్ ఏంటి అనేటువంటిది ఆ తల్లిదండ్రులు వెలికి తీయాలి. ఆ తల్లిదండ్రులతో పాటుగా చదువు చెప్పేటువంటి ఉపాధ్యాయులు కూడా, టీచర్లు కూడా ఆ విద్యార్థిలో ఉండేటువంటి మెలకువలు, ఆ విద్యార్థిలో ఉండేటువంటి టాలెంట్ని మనం గమనించి ఐడెంటిఫై చేసి వాటిని తీర్చిదిద్దడానికి మనం ప్రయత్నం చేయాలి. ఎవరు? తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు కలిపి. చాలా మంది తల్లిదండ్రులకు ఒక అపోహ ఏంటంటే, ఏదో స్కూల్లో జాయిన్ చేశాం కదా, మా పాత్ర అయిపోయింది, ఇక ఆ మాస్టర్లు ఆ టీచర్లు ఆ పాటలు పాడతారు, అరే మా పిల్లాడికి మార్కులు రాలేదు మేడం, మా పిల్లాడికి మార్కులు రాలేదు ఏంటండి, ఎగ్జామ్ అయిపోయాక మార్కులు రాకపోతే చేసేదే ఉంటుంది, ఇంకా మళ్ళీ ఎగ్జామ్ పెడతారేంటి, పెట్టరు కదా. మరి సంవత్సరం పాటు చదువుతా ఉన్నప్పుడు మరి ఇదే శ్రద్ధ తల్లిదండ్రులు ఎందుకు చూపించలేకపోతున్నారు పిల్లల మీద? ప్రతి నెల స్కూల్కి వచ్చి మా పిల్లాడు ఎలా చదువుతున్నాడు, మా అమ్మాయి ఎలా చదువుతుందని మీరు ఎందుకు తెలుసుకోవటం లేదు? ఎందుకు స్కూల్కి మీ పిల్లల భవిష్యత్తు గురించి మీరు అడగడానికి లేకపోతే తెలుసుకోవడానికి ఎందుకు మీరు ఆసక్తి చూపట్లేదు? చేతులు కాలా గాకులు పట్టుకోవడం వల్ల ఏమైనా సుఖం ఉంటుందా? ఏముండదు. అందువల్ల ఏంటి, ప్రతి నెల కానీ ప్రతి 3 నెలలకు ఒకసారి కానీ, ఇవాళ తల్లిదండ్రుల సమావేశం ప్రతి నెల పెట్టాలంటే అవ్వదు. ఎందుకంటే మా హెడ్ మాస్టర్ గారికి డబ్బులు ఏమి ఉండవు.